హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో పాతకాల పద్ధతిలో రాగి లడ్డూని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రాగులు లేక రాగి పిండిలో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి, ఎముకల బలాన్ని పెంచుతుంది, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరోగ్యం వస్తుంది, కీళ్ళు నడుము నొప్పులు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా సమానమైన గ్లాసులను తీసుకోండి. ఒక గ్లాస్ రాగిపిండి, హాఫ్ గ్లాస్ బెల్లం తురుము, హాఫ్ గ్లాస్ పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నా సరిపోతుంది, లేకపోతే సగం చెక్క ఇలా కొబ్బరిని తీసుకున్నా సరిపోతుంది. ఇందులో పచ్చి కొబ్బరి మాత్రమే యూజ్ చేయాలి, ఎండు కొబ్బరితో టేస్ట్ రాదు. ఒక మీడియం సైజ్ గిన్నెని తీసుకోండి. హాఫ్ గ్లాస్ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. హాఫ్ గ్లాస్ బెల్లానికి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లం కరిగినాక, అంటే గులాబ్ జామ్ పాకం వస్తుంది కదా, అలా అయితే సరిపోతుంది. ఇదేమి పాకం రానవసరం లేదు. ఇలా కరిగించుకున్నాక ఒక గిన్నె తీసుకుని స్ట్రైనర్తో దీన్ని వడగట్టుకోండి. ఏమైనా డస్ట్ అవి ఉంటే వచ్చేస్తాయి. ఇది ఇప్పుడు పలచగా అనిపించవచ్చు కానీ చల్లారినప్పుడు కొద్దిగా చిక్కబడుతుంది. ఇది పక్కకు పెట్టుకోండి. ఇలా పచ్చి కొబ్బరి సగం తీసుకున్నా సరిపోతుంది, లేకపోతే హాఫ్ గ్లాసు పచ్చి కొబ్బరిని మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేనైతే తురుముకుని తీసుకున్నాను. ఇలా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక మీడియం సైజ్ గిన్నెని తీసుకోండి. ఒక గ్లాస్ రాగిపిండిని ఇందులో వేసుకుని, ఇది చప్పగా ఉండకుండా ఉండటం కోసం చిటికెడు మాత్రమే సాల్ట్ వేసుకుని, చిన్న టీ గ్లాస్ వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలిపినాక ఒకసారి కొంచెం ఫ్రెష్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇదేమి నానవసరం లేదు, వెంటనే చేసేసుకుంటాం. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి, ఇలా ఉండాలి. మీరు ఫ్రై ప్యాన్ ఏదన్నా ఉంటే దానిలో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా దోశల ప్యాన్ ఉంటుంది కదా, తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. చేత్తో ఈ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. ఒక మీడియం సైజు రాగిపిండిని బాల్లా చేసుకుని మీరు ఏ సైజులో కావాలితే ఆ సైజు చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా కూడా ఒత్తుకోవచ్చు. నేనైతే మీడియం సైజు బాల్ తీసుకుని ఈ విధంగా ఒత్తుతున్నాను. ఇది మరీ పలుచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా ఒత్తుకోండి. మీరు చేయగలిగినంత ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకున్నాక స్టవ్ మీద పెట్టుకుని కాల్చుకోవాలి వీటిని.
ఈ విధంగా ఇది ఏమి షేప్ కూడా రానవసరం లేదు, జస్ట్ దీన్ని కాల్చుకుంటున్నాం, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది, అందుకే షేప్ అవుట్ అయినా పర్వాలేదు. ఇలా స్టవ్ మీద పెట్టుకుని మీడియం మంటలో కాల్చుకోండి. ఇలా ఒక సైడ్ కాలినాక నేను పైన నెయ్యి వేసి కాల్చుకుంటున్నాను. ముందు ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను. మీరు ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు, అయితే లడ్డు చేసుకుంటున్నాం కాబట్టి నెయ్యి అయితే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఒక సైడ్ కాలినాక రెండో సైడ్ కాల్చుకోండి. ఇది తొందరగానే కాలిపోతుంది, అయినా కానీ మీడియం మంటలో కొంచెం ఫ్రెష్ చేసుకుంటూ కొద్దిగా క్రిస్పీ అయ్యేంత వరకు కాల్చుకోండి. మరీ మెత్తగానే ఉండొద్దు, మరీ క్రిస్పీగానే ఉండొద్దు. ఇలా రెండోది కూడా రెడీ చేసుకున్నాను. ఇలా రెండు స్టవ్ల మీద మీరు పెట్టుకుని కాల్చుకోవచ్చు, కొంచెం తొందరగా అయిపోతుంది. ఈ కాల్చుకుంటాం ఒకటే ప్రాసెస్, ఓన్లీ 5 మినిట్స్లోనే ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. ఇలా ఇలా నాకైతే 4 రొట్టెల వరకు వచ్చినాయి, 4 రాగి చపాతీలు అన్నట్లు. ఇలా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీన్ని మిక్సీలో వేసుకుంటాం మనం, పెద్ద పెద్ద ముక్కలుగా అయితే తొందరగా అవ్వకపోవచ్చు కాబట్టి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. చెప్పాను కదా మిక్సీలో వేస్తాం కాబట్టి పేస్ట్ అవ్వకుండా ఉండటం కోసం కొంచెం క్రిస్పీగానే కాల్చుకోండి, మరీ క్రిస్పీగా వద్దు, మరీ మెత్తగాను వద్దు. తర్వాత ఇలా మిక్సీ గిన్నె తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆపుతూ ఆన్ చేస్తూ వేయండి. ఒకసారి ఫాస్ట్గా వేస్తే పేస్ట్ కింద అయిపోతుంది. ఇలా తురుము కింద రావాలి అంటే పొడి పొడిగా మిక్సీని ఆపుతూ ఆన్ చేస్తూ వేయాలి, కోర్స్గా వేసుకోవాలన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకోండి, మళ్ళీ వేసుకోండి. ఇలా ఇలా మొత్తం మనం 4 రోటీలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం కదా, మొత్తం అన్నీ ఇలా మిక్సీ పట్టుకున్నాక పచ్చి కొబ్బరి తురుము ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకోండి. మీరు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసి కూడా వేసుకోవచ్చు, ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇలా బాగా కలుపుకున్నాక ఇవి రెండు మళ్ళీ కలవడం కోసం జస్ట్ ఒకసారే మిక్సీ వేసి ఆఫ్ చేసేయండి. ఇది కొంచెం పొడి పొడిగానే ఉంటేనే బాగుంటుంది, మరీ పేస్ట్లా పట్టుకోవద్దు. ఇలా ఇలా అన్నిటినీ వేసుకోండి. ఈ లడ్డు అయితే చాలా టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇందులో ఒకటే ప్రాబ్లం, ఇది నిలవ ఉండదు, ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 డేస్ ఉంటుంది, బయట అయితే మాత్రం 1 డేకే తినేయాలి. అంటే తక్కువ క్వాంటిటీలో చేసుకుని అప్పటికప్పుడు తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో ఇష్టమైన రెసిపీ, నేను రెగ్యులర్గా చేస్తాను. అయితే చెప్పాను కదా నిలవ అయితే ఉండదు. తర్వాత చిన్న టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. చెప్పాను కదా ముందే మరీ చిక్కగా చేసుకోవద్దని, ఇప్పుడు కొద్దిగా చిక్కగా అయ్యింది పాకం. దీనికి ఏం పాకం రానవసరం లేదు, జస్ట్ కరిగి చిక్కగా అయినాక ఆఫ్ చేసుకుని చల్లటిదైనా పర్లేదు సరిపడా వేసుకుని ఇలా కలుపుకోండి. కొద్దిగా పాకం అయితే మిగిలిపోతుంది, అట్లను వేరే వాటికి యూజ్ చేసుకుంటామే. మనకు ఉండకు సరిపడా పాకం మాత్రం వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటూ ఉండరాదు. ఇలా మనకు నచ్చిన సైజులో చుట్టుకోవడమే.
చెప్తున్నాను కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది healthy కూడా. ఇందులో వేసినవన్నీ బెల్లంలో ఐరన్ ఉంటుంది, పచ్చి కొబ్బరి చాలా మంచిది, రాగిపిండి కూడా చాలా మంచిది కదా. మనకు స్వీట్ తినాలని క్రేవింగ్స్ ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేనండి, డిఫరెంట్ మెథడ్లో ragi laddu రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you.